అమలాపురానికి సంబంధించి ఒక కుర్రాడి కథ చెప్తానండి. సోషల్ మీడియా వెట్టింగ్ ఏంటి, సోషల్ మీడియా స్క్రీనింగ్ ఏంటి, ఇది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతోంది అంటే మనుషుల జీవితాలని అది డిసైడ్ చేసేస్తుంది. మీరు వాడుతున్న సోషల్ మీడియా, మీరు పెట్టే పోస్టులు, మీరు కొట్టే లైక్లు, మీరు ఇచ్చే ఫార్వర్డ్లు మాత్రమే మీ జీవితాన్ని డిసైడ్ చేస్తున్నాయనేది తెలుసా మీకు? తెలుసుకోండి చెప్తాను. ఒక కుర్రాడు మామూలు కాలేజే, బాగా కష్టపడి చదువుకున్నాడు పాపం. మంచి ప్యాకేజ్ వచ్చింది, పన్నెండు లక్షల ప్యాకేజ్ ఉద్యోగం వచ్చింది. సెలెక్టెడ్ అన్నారు. సెలెక్టెడ్ లెటర్ పంపించారు, కానీ ఎంతసేపటికి రావట్లేదండి. ప్లేస్మెంట్ ఫైనల్ ఆర్డర్ ఉంటుంది కదా, అది రావట్లేదు. ఏంటి ఏంటి అని కనుక్కుంటే హెచ్ఆర్ కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వట్లేదు. నాకు తెలియదయ్యా అంటున్నాడు. ప్లేస్మెంట్ సెల్ వాళ్ళని కనుక్కుంటే కాలేజ్ ప్లేస్మెంట్ సెల్ అప్పుడు చెప్పారండి, నాయన తమరు పెట్టిన సోషల్ మీడియా పోస్టులన్నీ కూడా స్క్రీనింగ్ చేశారు, దీన్నే సోషల్ మీడియా వెట్టింగ్ అంటారు, తమరికి తెలియదు అనుకుంటా, అప్పట్లో కాలేజీలో ఉన్నప్పుడు మీరు ఏమేం పోస్టులు పెట్టారు, ఎవడెవడిని లైక్ కొట్టారు ఒకసారి చెక్ చేసుకోండి అన్నారండి. అంతే. మరి కుర్రతనం అప్పుడు ఏం చేస్తామో తెలుసు కదా, ఆ సినిమా హీరో ఈ సినిమా హీరోయిన్ మీద పెడుతూ ఉంటాం, లేకపోతే వాడి మీద వీడి మీద రకరకాల మీమ్స్, రకరకాల జోక్స్, వాడకూడని మాటలు, ఆడవాళ్ళ మీద అయితే ఇంకో రకమైన కామెంట్లు, ఎవడో దారిని పోయే నాలాంటి వాడిని కూడా చాలా అసభ్యంగా, అంటే నాలాగా మామూలు కంటెంట్ ఇచ్చేవాడి మీద కూడా అసభ్యంగా కామెంట్ చేయటం, ఇవన్నీ ఇవన్నీ దొరికినాయండి వాడికి, వాడి ఖాతాలో దొరికినాయి. అంటే ఇవన్నీ దొరుకుతాయా, ఎలా సాధ్యమని మీరు అంటారేమో. ఎస్, ఇవన్నీ దొరుకుతాయి. ఇవన్నీ ప్రత్యేకంగా కొన్ని ఏజెన్సీలు పనిచేస్తున్నాయి, వాళ్ళ పని అదే, వెట్టింగ్ చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు రోజులు కాదండి, మీ డయో బయోడేటా చూసేసి మిమ్మల్ని కూర్చోబెట్టి పది నిమిషాలు ఇంటర్వ్యూ చేసేసి తేల్చేసి, అబ్బా నీట్గా ఉన్నాడు కుర్రాడు, చక్కగా తయారయ్యి వచ్చాడు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంది, ఎవరినో పంపించి వెరిఫికేషన్ చేస్తే సూపర్ అన్నారు, తీసేసుకుందామని ఒకప్పుడు రోజులు. ఇప్పుడు కాదు. మీ సోషల్ మీడియానే మీరు, మీ వ్యక్తిత్వం ఏంటి అనేది మీ సోషల్ మీడియాలో మీరు పెట్టిన పోస్టులు, మీరు కొట్టిన లైక్లు, మీరు చేసిన ఫార్వర్డ్లు, మీరు చేసిన కామెంట్లు డిసైడ్ చేస్తేనే ఒక ఉద్యోగాలే కాదండి, కనీసం అప్పు కూడా పుట్టదు మీకు భవిష్యత్తులో. చూసుకోండి కావాలంటే. ఇప్పుడే మొదలెట్టినాయి ఆల్రెడీ కొన్ని ఏజెన్సీలు పనిచేస్తూ, మీరు ఎంతసేపు సిబిల్ స్కోరు అది ఇది అంటున్నారు కదా, వీడి వ్యక్తిత్వం ఏంటి, వీడి మనస్తత్వం ఏంటి, ఎలాంటి వాడు చూసి కూడా ఇప్పుడు కేవలం ఉద్యోగం అప్పే అనుకున్నాను కదా, రేపు పిల్లను కూడా ఇవ్వరంటాను నేనైతే. ఖచ్చితంగా నాలాంటి వాడైతే అది కూడా వెరిఫై చేయించుకుంటామండి. భవిష్యత్తులో వస్తాయండి, ఏజెన్సీలు వస్తాయి, వెరిఫై చేసి పెట్టడానికి ఎంత అని చెప్పి తీసుకుంటారు. మొత్తం వాడిది సపోజ్ ప్రొఫైల్ వెరిఫై చేసి ఆ ప్రొఫైల్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఎంతని పే చేస్తారు, మనం వాడు ఇచ్చేస్తాడండి. దాన్ని బేస్ చేసుకుని డెసిషన్ తీసుకుంటారు. సో ఒక స్టోరీ చెప్పాను, రెండోది కూడా చెప్తానండి. ఒక కుర్రాడు పాపం ఫ్రెషరే, ఎక్స్పీరియన్స్ లేదు, ఎంత ట్రై చేసినా రావట్లేదు, ఏదో ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని యుఎస్ వెళ్ళిపోయాడు. యుఎస్ వెళ్ళిపోయాడు కానీ వెళ్ళి దిగాడో లేదో కంపెనీకి వెళ్ళాడో లేదో తిరుగు టప్ప మూట కట్టి మళ్ళీ వెనక్కి పంపించారండి. సేమ్ వీడేం చేశాడు, వెళ్ళినోడు వెళ్ళినట్టే ఉన్నాడా, సైలెంట్గా ఉన్నాడంటే వాట్సాప్లో ఫ్రెండ్కి పెట్టాడండి, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టాను రా బాబు బ్రో, మా భలే బురిడి కొట్టించేసాను వాళ్ళని, ఇంక ఇబ్బంది ఏమీ లేదు, ఫిక్స్ అయిపోయినట్టే, నేను సెట్ అయిపోయినట్టే అని పెట్టాడు. అది దొరికేసిందండి, అది కూడా దొరికేసింది. మరి ఈ పరిస్థితి కేవలం కుర్రాళ్ళకి అనుకుంటున్నారేమో, లేదు, ఉద్యోగంలో ఉన్నవాళ్ళ గురించి కూడా చెప్తానండి. మనకి పైన ఉన్న బాసులు అంటే పడదు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అంటే బాధ, కోపం ఉంటుంది. లోపల ఉంచుకోవాలి, దాన్ని మూసుకొని ఉండాలి. రకరకాల మీమ్స్ తయారు చేసి వాట్సాప్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో మనం షేర్ చేస్తూ ఉంటాం, ఎవరికి అందదు కదా అని చెప్పి. అది ఎవరికైతే వెళ్ళాలో వాడికి చేరిపోతుందండి. చేరిపోతే అది కంపెనీ రూల్స్కి విరుద్ధం కదా. పై వాళ్ళ పట్ల గౌరవంగా మర్యాదగా ఉండాలి కదా. లోపల మనకి ఏ బాధ ఉన్నా ఏమున్నా మన లోపల మనం ఉంచుకోవాలి, బయటికి చెప్తామంటే ఎట్లాగా? సరే, అదంటే అతనికి చేరింది, చేరకపోయినా కానీ మీరు ఎక్కడైనా ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నట్టయితే మీరు పెడుతున్న పోస్టులు లైక్ కొట్టినా కూడానండి, లైక్ కొడుతున్నారంటే దాని అర్థం ఏంటి? దాన్ని మీరు ఇష్టపడుతున్నారనే కదా, ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ అనే కదా. ఇక షేర్ చేస్తున్నారంటే ఓహో దాన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు అని కదా ఫార్వర్డ్ చేయడం, షేర్ చేయడం అంటే. మరి ఇవన్నీ చూస్తున్నారనేది గుర్తుంచుకోండి దయచేసి. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఒక వి-, విద్య ఉద్యోగాలే కాదు, భవిష్యత్తులో కాలేజీ సీట్లు ఇచ్చే టైంలో కూడా ఇవి చూస్తారేమో అని నాకైతే అనిపిస్తుంది. చూడడం మంచిదని కూడా నా అభిప్రాయం కూడానండి. ఎందుకంటారా, ఒక రకమైన సైకోయిజం అనేది మనుషుల్లో పెరిగిపోయి ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా తెలియట్లేదు. ఎవరు చూడట్లేదు కదా అనుకుంటున్నారండి. చూస్తున్నారనే భయం ఇప్పుడు మొదలవ్వాలి. ఈ వీడియో, ఇలాంటి వీడియోలు పది మందికి వెళితే, బయటికి వెళితే కనీసం కాస్త పద్ధతి, మర్యాద, మన్నన అనేవి వస్తాయేమో, కాస్త సంస్కారం. ఇందాకడ కూడా నేను చూశానండి, మీరేమైనా ఉద్యోగం చేస్తారా ఇలాగ వీడియోలు చేసుకుంటూ కూర్చోవడమే అని చెప్పి చాలా వెటకారంగా పెట్టాడు ఒక ఆయన. సమ్ ఏదో భాషనో ఏదో పేరుంది, ఆయనకి పెట్టాను. నేను మళ్ళీ రిప్లై ఇచ్చాను, ఎవరినైనా నువ్వు ఎంత సంస్కారంగా ఉన్నావు, అమ్మ ఇదే నేర్పిందా అని చెప్పి. నేనేంటి, నా స్థాయి ఏంటి, నా ఉద్యోగం ఏంటి అనేది చాలామందికి తెలుసు చూసేవాళ్ళకి. ప్రభుత్వంలో ఒక అధికారిగా ఉన్నాను. ఇది ఎందుకు ఇవన్నీ చేస్తాము అంటే నాకేదో నాకేదో కాలక్షేపం, ఒక మంచి విషయాన్ని పది మందికి తెలియచేయాలనే తప్పించి ఫాలోవర్స్ సంపాదించుకోవాలని, ఇక్కడేదో డబ్బు సంపాదించాలని కాదు కదండి. కానీ ఇంత సంస్కారంగా మనం మాట్లాడుతున్నా, ఎంత మంచి కంటెంట్ ఇస్తున్నా అలాంటి వాళ్ళు ఉన్నారు చూడండి, అదే విషయం. సో అతను మళ్ళీ రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చేస్తున్నాడు. అంటే ఆ ప్రొఫైల్లోకి వెళ్ళి చూస్తే నాకు కనిపించిందండి. సరే, విషయానికి వచ్చేస్తాను. ఏం చేయాలి అంటే, ఆ ఊపులో ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు, టీనేజ్లో ఉన్నప్పుడు ఎవడు పడితే వాడి మెసేజ్లు ఫార్వర్డ్ చేయడం ఏదో చేస్తుంటాం కదా మనం. దయచేసి అవి డిలీట్ చేయండి, పోస్టులు డిలీట్ చేసేయండి దయచేసి. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఎవడెవడు పోస్టులో మీ వాల్ మీద పెట్టుకొని ఉంటారు కదా, అవన్నీ కూడా చేసేయండి. రెండు, ఓ జాతిని కానీ ఒక మతాన్ని కానీ కించపరిచే, ఒక మనిషిని కానీ కించపరిచే పోస్టులు ఏవి పెట్టొద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళని కించపరిచేవి అసలు పెట్టొద్దు. తర్వాత అంతర్జాతీయ అంశాలు ఉంటాయండి. అవి ఎందుకు వచ్చినాయో ఏంటో ఎవడి బాధ ఏంటో మీకే తెలియదు, మీకు అంత నాలెడ్జ్ లేదు. ఆ ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తారా, పాలస్తీనాన్ని సపోర్ట్ చేస్తారా, మీకు ఎందుకండి, మీకు అవసరం ఏముంది చెప్పండి. అంటే కొన్ని ఒప్పుకోవండి. ఇప్పుడు అమెరికన్ యూనివర్సిటీలు ఉన్నాయి, సపోజు మీరు పాలస్తీనాన్ని సపోర్ట్ చేస్తాను అంటే ఒక పోస్ట్ పెట్టినా కానీ తీసుకోరు వాళ్ళు. ఖచ్చితంగా మీ వీసా ఇవ్వరు. ఒకవేళ వీసా వచ్చి కాలేజీలో ఉన్నా కానీ వెనక్కి తిప్పి పంపించేస్తారు. అలాంటివి అంతర్జాతీయ అంశాల జోలికి వెళ్ళొద్దు. మహిళల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక మహిళ ఏముంది, మీరు ఆ పార్టీ ఈ పార్టీ రాజకీయ పార్టీలకు కూడా దూరంగా ఉండండి దయచేసి. రాజకీయ పార్టీలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకే నప్పుతాయి, వాళ్ళు చూసుకుంటారు. మీకు అవసరం లేదండి, మీకు అవసరం లేదు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, స్పెషలిస్ట్ ఏజెన్సీలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. వాట్సాప్ చాట్ల దగ్గర నుంచి మీ ఇన్స్టాగ్రామ్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా జల్లెడ పట్టేస్తున్నాయండి, గుర్తుంచుకోండి. మీ మానసిక పరిపక్వత ఎలా ఉంది, మీరు ఇతరుల అభిప్రాయాలను ఏ మేరకు గౌరవిస్తున్నారు, ఎంత హుందాగా ఉన్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారండి. చూస్తున్నారు కాబట్టి జాగ్రత్త పడమని చెప్తున్నాను. సో మరి వివాదాస్పద అంశాలు, ఆ రెచ్చగొట్టే అంశాల జోలికి వెళ్ళొద్దు. సోషల్ మీడియాలో అవాకులు చవాకులు అవి పేలొద్దు. Cheap comments, very cheap comments, బూతులు పెడుతున్నారు కొంతమంది. మీకు ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, ఉంటే వాడితో ఫోన్ చేసి మాట్లాడుకోండి, తప్పేమీ లేదు. నన్ను ఎందుకు అన్నావురా అలాగా, నన్ను ఎందుకు అలా హర్ట్ చేసావని మాట్లాడుకోవడం, డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయడం వేరు. మీరు ఏదో మొహం మీద రాసుకున్నట్టే, మన బాడీ మీద రాసుకున్నట్టేనండి మీ కామెంట్ ఏదైతే ఉందో దాన్ని. సో మరి రిక్రూటర్లు ఇవన్నీ చూస్తున్నారు, లోన్ ఏజెన్సీలు చూస్తున్నారు. భవిష్యత్తులో భవిష్యత్తులో ఇదే మీ హిస్టరీ గుర్తుంచుకోండి. మీరేంటి అంటే ఇదే, మీ చరిత్ర ఏంటి అంటే ఇదే, మీ జీవితం ఏంటి అంటే ఇదే, మీ స్టేటస్ ఏంటి అంటే ఇదే. అంటే ఫలానా సుబ్బారావు గారు ఏంటి అంటే ఇదే, ఫలానా సుబ్బలక్ష్మి గారు ఏంటి అంటే మీ సోషల్ మీడియానే మీరు. అలాగే నేను కూడానండి, నేను పెట్టే పోస్టులే నేను, నేను చేస్తున్న వీడియోలే నేను. చిన్న అనాలిసిస్ చేసేస్తే అయిపోతుంది కదండి. మామూలు సైకాలజిస్ట్ కూడా చెప్పేయగలుగుతాడు, నా వీడియోలు చూసి, నా పోస్టులు చూసి నేను ఏ టైపు వాడిని అని చెప్పేయగలుగుతాడండి. సపోజు నా ప్రొఫైల్ మీరు ఏ చాట్ జీపీటీకో ఇచ్చి అప్లోడ్ చేసి, ఫేస్బుక్ ఆర్ ఇన్స్టాగ్రామ్ అప్లోడ్ చేసి దాన్ని అడిగినా చెప్పేస్తుందండి ఈయన టైప్ ఏంటి అని. సో మరి ఇన్ని వచ్చేసినప్పుడు ఇన్ని వచ్చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి ఆలోచించండి. సో మరి పోస్ట్ పెట్టేస్తున్నాం కదా, పోస్ట్కి లైక్ కొట్టేస్తున్నాం కదా, పోస్ట్ ఫార్వర్డ్ చేసేస్తున్నాంగా అంటే ఇంకోటి కూడా చెప్తాను మళ్ళీ. మరి మంచి కంటెంట్ ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో, సపోజ్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయో, అలాంటి వాళ్ళని ఏవో అంటే నాకు చేయమని కాదు నా ఉద్దేశం.
Education related, career related, skill related మంచి విషయాలు అలాంటివి లైక్ కొడితే ఓహో వీడు మంచివాడే అనుకుంటారు. అలాంటివి షేర్ చేస్తే ఓహో వీడు ఉత్తముడే అనుకునే అవకాశం అక్కడ ఉందండి. ఎక్కడ మీకు జాబ్ ఇచ్చే వాళ్ళకు ఉంది. ఇప్పుడు చచ్చినట్టుగా మంచి కంటెంట్ని మీరు ఖచ్చితంగా కొడతారు. ఏది లైక్ కొడతారు, ప్రమోట్ చేస్తారు. ఇన్నాళ్ళు అబ్బాయి ఇది ఎంత సోది అది ఇది అనుకున్నారు కదా, ఇప్పుడు చచ్చినట్టుగా ఆ సోదినే లైక్ చేయాలి. మంచి కదండి, మసాలా ఉండదు, అనవసరమైన భావోద్వేగాలు ఎమోషన్స్ ఉండవు, కానీ మనకు ఉపయోగపడుతుంది. సో మరి జాగ్రత్త పడండి, నా ఉద్దేశం జాగ్రత్త పడండి. రోజులు గతంలో లాగా లేవు, మంచి టూల్స్ వచ్చేసినాయి, ఏఐ టూల్స్ మొత్తం అలా వడపోసేస్తున్నాయండి, అలా జల్లెడ పట్టేస్తున్నాయి మొత్తాన్ని కూడా. ఏది మనల్ని జస్ట్ ఐదు నిమిషాల్లో చెప్పేస్తాయి అన్నట్టు. మరి జాగ్రత్తగా ఉండండి, మీ పోస్టే మీరు అర్థమైపోయి ఉంటుంది. మరి ఎవరికి ఫార్వర్డ్ చేయాలో తెలుసు కదా, కుర్రకారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. మరి ఈ విషయం తెలియని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. కాస్త కాపీ పేస్ట్ చేశారనుకోండి, ఎక్కడ మీ స్టేటస్లోనో మీ వాట్సాప్ గ్రూప్లోనో చేశారనుకోండి, చాలామందికి ఈ విషయం తెలుస్తుందండి. చాలామందికి ఈ విషయం తెలియక ఇప్పుడు అవకాశాలు పోగొట్టుకుంటున్నారు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇక అన్నీ పోగొట్టుకుంటారండి. మరి అది ఒక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, జాగ్రత్త పడండి అని చెప్పి ఈ వీడియో ఇంత డీటెయిల్డ్గా ఇస్తున్నాను.